ఆదుకునేది ఎవరు? అకాల వర్షాలతో అన్నదాత కుదేలు, గాలిలో దీపాలుగా మారుతున్న కొనుగోలు కేంద్రాలు, కనీస రక్షణ చర్యలు శూన్యం. ఏ ప్రభుత్వం వచ్చినా రైతన్నకు మిగిలేది కన్నీరే. వారు చెప్పుకునేందుకే గొప్పలన్నట్టు ఇక చూడరు. ఒడ్లు, రైతన్న ఒడ్లు నీళ్ళకెళ్ళి ఎగబోస్తుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ రైతుల మీద చిత్తశుద్ధి ఉండాల్సింది కదా మనకి, మన ప్రభుత్వాలకి, అధికారులకి. ఈనాడు అందాల పోటీల భామలకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఈ రైతన్నల మీద లేకపోయే కదా. ఈనాడు కొనుగోలు కేంద్రాల దగ్గర రైతన్నలు ఒడ్లు ఆరబోసుకుంటా తడుస్తుంటే, ఆరబోసుకుంటా తడుస్తుంటే కొనుగోలు కేంద్రాల దగ్గర పడిగాపులు కాస్తా ఉన్నారు. ఆడనే వరికుప్పల కాడ వండుకుంటా ఉన్నారు. నిద్ర ఏ టైంలో వస్తుందో, ఎట్లా కాపాడుకోవాలి మా ఒడ్లను? 6 నెలలు కష్టపడి పండించినటువంటి ధాన్యాన్ని మరి వర్షానికి ఈ విధంగా జరిగితే ఆ రైతన్న ఏ విధంగా బాధపడతాడో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈనాడు కోట్ల రూపాయలు పెట్టి ముందస్తుగా అన్ని పనులు సిద్ధం చేపించినారు కదా అందాల పోటీలకి. మరి రైతన్నల గురించి ఎందుకు లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? రైతన్నలు ఎట్లా బాధపడుతున్నారు చూడుర్రి ఒకసారి. ఇగో చూడుర్రి. అధికారంలోకి ఏ ప్రభుత్వం వచ్చినా అన్నదాతకు కన్నీరే మిగులుతోంది. ప్రతి ఏడు అకాల వర్షాలు అన్నదాతలను నిలువునా ముంచుతున్నా పరిహారం పేరిట ఆ కంటి తుడుపు చర్యలకు పాల్పడుతున్నారు తప్ప శాశ్వత పరిష్కారం మాత్రం ఆలోచించడం లేదు. రైతులు ఆరుగాలం కష్టించి పండించిన వడ్లకు రక్షణ కల్పించడం పాలకులు పూర్తిగా విఫలమవుతున్నారు. కొనుగోలు కేంద్రాలకు తరలించిన ధాన్యం సైతం అకాల వర్షానికి తడిసి ముద్దవడం ప్రభుత్వం దివాలా కోరుతనానికి నిదర్శనంగా నిలుస్తోంది. గాలి దుమారాల నుంచి రక్షణ కల్పించేలా కొనుగోలు కేంద్రాల్లో టార్పాలిన్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నా ఆ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టకపోవడం శోచనీయం. కొనుగోలు కేంద్రాలను తరలించిన ధాన్యాన్ని వెంటనే కాంటాలు వేసి రైస్ మిల్లుకు తరలించాల్సిన ఉన్నప్పటికీ గోనె సంచుల కొరత, హమాలీల కొరత, ఆ లారీల కొరతతోని ప్రతి సంవత్సరం ఇదే జరుగుతున్నా ఎందుకు స్పందించలేదన్నది మిలియన్ ప్రశ్నగా మిగులుతోంది. ప్రతి పంటకు రక్షణ చర్యలు చేపడితే ప్రభుత్వం ఆశించినట్లుగా రైతు కోటీశ్వరుడు కావడం మరెంతో దూరంలో లేదనిపిస్తుంది. ఇగో చూడుర్రి, ఈనాడు ఆ గోనె సంచులు లేవు, హమాలీల కొరత, లారీలు లేవు. ఇక చూసుకోరు ఎట్లుందో. కోట్ల రూపాయలు మాత్రం ఉన్నటువంటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి అయితే సిద్ధంగా ఉంటారు. ఎన్నో విధాల ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కానీ ఈనాడు రైతన్నలను ఆదుకోవడానికి మాత్రం ఏ ప్రణాళికలు ఉండయి, ఏ రివ్యూ మీటింగ్లు ఉండయి, ఏ మంత్రివర్గ సమావేశం ఉండదు. కానీ ఈనాడు అందాల పోటీల గురించి రివ్యూలు, మీటింగ్లు, సమావేశాలు ఏర్పాటు చేస్తారు. ఈ రైతన్నలు ఒకసారి ఏం చేయాలంటే పండించిన ధాన్యాన్ని ప్రభుత్వాలకు అమ్మొద్దు. వాళ్ళు ఎవరి ఇళ్ళలో వాళ్ళు పెట్టుకొని కూర్చోవాలి. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సెగ తాకుతుందో ఇక అర్థం చేసుకోవాలి.